శంకు పుష్పంగా పిలువబడే అపరాజిత పుష్పం సంజీవని అని మీకు తెలుసా? నీలిరంగు శంకు పుష్పాన్ని శివపూజలో ప్రత్యేకంగా ఎందుకు సమర్పిస్తారో మీకు తెలుసా? ఈ పుష్పం మనకి అనేక రోగాల నుండి విముక్తి కలిగించి మరణాన్ని దూరం చేస్తుంది అనే నిగూఢ అర్థాన్ని శివపూజకు ఈ పుష్పాన్ని సమర్పించడం ద్వారా మన పూర్వీకులు మనకు తెలియజేశారు. ఈ నీలిరంగు శంకు పుష్పం మెదడుకు టానిక్ లాగా ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరగటానికి, మానసికంగా దృఢంగా ఉండటానికి, డిప్రెషన్ని దూరం చేసుకోవటానికి మంచి టానిక్లా పనిచేస్తుంది. ఈ పుష్పాలలో బయో యాక్టివ్ సమ్మేళనాలు ఉండటం వల్ల ఫ్రీ రాడికల్స్ బారి నుండి శరీరాన్ని రక్షిస్తాయి. దీనివల్ల గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా కాపాడే సంజీవని ఇది. అందుకే మన పెద్దలు శివపూజకు వాడే పుష్పంగా దీని అంతరార్థాన్ని గుప్తంగా బదిలపరిచారు. శంకు పుష్పాన్ని నీటిలో మరిగించి తేనె, నిమ్మకాయ రసంతో కలిపి సేవిస్తే ఆరోగ్యకరం.